నన్ను మొత్తం పడేద్దామని నట్టు పీకినావా? నన్ను పడేద్దామని పీకినావా? అంటే నేను పడతామే? ఆ? ఇప్పుడు ఇదివరకు దాకా నట్టు పీకినా నువ్వు? ఆహా, కాదు, ఇప్పుడు ఇదివరకు దాకా నట్టు పీకినావా లేదా? ఆడ కూర్చుండి ఇదివరకు దాకా ఏం చేసినావు? ఆడ కూర్చుండి అంటే ఎట్లాగో వీడు వస్తాడు, వచ్చి కూర్చుంటే ఆయనతో పడతాడు. ఇప్పుడు పడేయాల నన్ను పడేద్దామనే నా ఇప్పుడు పీకింది అది. ఆ? ఆగు, నీ సంగతి చెప్తావు. ఇప్పుడు ఆ నట్టు వీకి మెల్లగా పడేద్దామని ప్లాన్ వేసినావు కదా, పడాలి అయితే దెబ్బ తాకాలని ప్లాన్ వేసినావా? నీ సంగతి చెప్తావు. పీకినావు నువ్వే, నువ్వే పీకినావు, నువ్వే పీకినావు అది. మరి ఎవరు పీకినా? మరి ఎట్లా ఊసిపోయింది? మరి ఎట్లా పోయింది? నీ అంటే ఇప్పుడు ఇదివరకు దాకా నువ్వే అంత తుడిపేసినావు.
ఇదివరకు మొత్తం తుడిపే అంత దులిపి వేసినావు. మెల్లగా వీడు అత్తడు ఎట్లా కూర్చుంటాడు పడాలని ఆయన నట్టు వీకినావు. సంగతి చెప్తావు బిడ్డావు. ఎడ వారేసినావు నట్టు? నట్టు వారేసి కథం చూస్తావా? మరి ఎవరు వీకి? ఏ ఇట్రా. మొత్తం ఎట్లున్నా చూడు, ఇది ఏంటిది ఇది? ఇగో ఈ పప్పుచారా ఇది? వేరే పట్టుకురా, కలబెట్టి పట్టుకురా, కలబెట్టి కింది తెచ్చి పోసుకురా. నువ్వు పోసుకురా పో. నడు. మళ్ళీ లేవా? ఏడ్చుకుంటే మళ్ళీ పట్టుకోపో. నీళ్ళు నీళ్ళది పోసుకొస్తావా నాకు? ఆ? ఇది అలా పోయి, అలా పోయి, అలా పోయి, అలా పోయి, కింది నుంచి పోయి, కింది నుంచి పోయి. పైది కాదు, కిందిది. ఇప్పుడు పోయి కలపకు, కిందిది పోయి. పై పైది పోసి అలా నీళ్ళ లెక్క పోసి అలా పెడుతుంది. ఎయ్యి. ఈ పంత వలుగుతుంది. కిందిది. ఆహా, అట్టి నీళ్ళ నీళ్ళది పోసుకొచ్చి అబట్టు అబట్టు. లే, నువ్వులే, నువ్వులే. ఇగో గిట్ల పై లోపలిది పోయాలి. పై పైది నీళ్ళది పోసుకొచ్చింది. ఇక పోసుకుంటాడు, ఎట్లయినా తింటాడు వాడు. కాదు. పై పైది పోసుకొచ్చింది, పై పైది. నడు. ఇది మంచిగా లేకుండా చెప్తా నీ సంగతి ఆగు నువ్వు అవుతారా. ఏ నడు. అబ్బో. కాలుతుంది, కాదు.
ఏమో కొడతా మళ్ళా. కాలేదు పెట్టావు, కాలుతుంది. అటు పడేదని చూస్తుంది, ఇటు పై పై చారు పోతుంది. చెప్పవా కాలుతుందని? నాకు తెలుసా కాలుతుందని? పెట్టేవారు కాలే. అసలు రుచి ఉన్నదా ఇది? నీకైతే మధ్యాహ్నం పువ్వు పోసి పెడతావా? ఇది మంచిగా లేకుడు చెప్తాను ఈ సంగతి. మంచిగా లేదు, మంచిగా లేదు, మంచిగా లేదు, మంచిగా లేదు. ఏ మంచిగా లేదు, ఇది మంచిగా లేదు. మామిడికాయ పచ్చడి ఎందుకు? ఏ, మంచిగా లేదు, మంచిగా లేదు, టేస్ట్ లేదు. మంచిగా ఉన్నది, మంచిగా ఉంది, మంచిగా ఉన్నది. అంత ఖరాబ్ అవుతుంది. అబ్బా, పప్పుచారు రుచిపోతుంది, రుచిపోతుంది. అదే, అదే, అదే. మంచిగా అదే పెట్టు, మంచిగా ఉన్నది. ఏమంటుడా ఇది? మంచిగా ఉన్నది, మంచిగా ఉన్నది. చిక్కగా ఉన్నది కాదా? పై పై పోసుకో.
Krishna Jagannath Premanand.
చిక్కగా ఇగో, చిక్కగా పై పై పోసుకురా, పై పై పోసుకురా. చిక్కగా ఉన్నది, పోసుకురా. నాకు లోపల చిత్తంతనో నేను పోసుకోవాలి. పై పై మంచిగా సవరణదో మీరు పోసుకుంటారా?
చెత్త అంతా నేను పోసుకోవాలి, మీదో మంచిగా పై పైది మంచిగా సమర్ణదో మీరు పోసుకుంటారా? ఇప్పుడు బాగున్నది, ఇప్పుడు బాగున్నది, ఇప్పుడు బాగున్నది, బాగుంది. ఉప్పు మంచుకున్నది నాకు. లోపలంతా చెత్త అంతా పోసి తినమని పెడతావా? లోపలంతా చెత్త అంతా నేను తినాలా, పై పై అంతా మీరు తింటారా? నేను పోసుకున్నా, నువ్వే పోతివి, నువ్వే పోసినావు, నువ్వే పోసినావు. పోసింది ఎవరు? నువ్వు కాదా? నువ్వు పోయలే? ఇట్లా దీని మీద కూర్చుంటే పడతాడు. దెబ్బ దాకని.